శ్రీధరు అలాగే కాంచన అందరూ అయితే ఒకే ఇంట్లో ఒప్పుకోవడానికైతే ఇంకా కాంచన కూడా ఒప్పుకుంటుంది. ఇంకా కాంచనతో ఏమైనా మాట్లాడాలి ఇది అని చెప్పనని ఇంకా శ్రీధర్ అయితే అసలుకి నాకే దీప ఇష్టం లేదు అంటే మీ అమ్మకు కూడా ఇష్టం లేదురా కార్తీక్ అని చెప్పనని మాటెత్తుతాడు. ఇంకా ఏంటి ఈ మనిషి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పనని, రే కార్తీక్ మీ నాన్న ఏందో మాట్లాడుతున్నాడు, ఎవరి గురించో ఏందో కనుక్కోరా అని చెప్పని కాంచన అంటుంది. అవును నేను చెప్పేది నీతోనే, నేను దీప అంటే నాకు కోడలుగా ఇష్టం లేదు అని అనుకున్నా, కానీ ఇప్పుడు నేను దీపని కోడలుగా ఒప్పుకున్నా, కానీ నీకు ఇష్టం లేదు కదా, అందుకే కదా నువ్వు దీప కడుపుతో ఉంది అని చెప్పని తెలిసినా కానీ మీ నాన్న వాళ్ళ ఇంటికి తన్ని పని మనిషిగా పంపిస్తున్నావు నువ్వు అని చెప్పని ఇంకా కాంచనతో అయితే ఇంకా శ్రీధర్ అంటాడు. ఇంకా అలా అయిన తర్వాత మీ నాన్నకి ఏమైనా పిచ్చి లేసిందా ఏంది అని చెప్పానంటే ఇంకా కార్తీక్ అయితే అడుగుతాడు, అవునరా కార్తీక్ నేను చెప్పేది కూడా నిజమే, నిన్న నీ కోడలు నిన్న ఆడ కాల్ స్లిప్ అయ్యి పడబోయింది, అట్లాంటిదే ఏదైనా జరిగితే ఆ కడుపులో బిడ్డకి ఏమవుతుంది అంటే నా ఇంటి వారసుడిని చంపేయాలని అనుకుంటున్నావా, ఆ స్వార్థంతోనేనా నువ్వు ఇదంతా చేస్తున్నావంటే ఎప్పుడు కాలు జారి పడిపోయింది దీప అని చెప్పని నిజం తెలిసిన తర్వాత ఇంకా కాంచన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి దీప నిజమేనా అంటే మీరిద్దరూ ఆ నిజం కూడా నా దగ్గర దాచిపెట్టారా అని చెప్పని అడుగుతుంది. అది అమ్మ అదే అదేం చిన్నదేలే అమ్మ అని చెప్పనంటే ఈ రోజు చిన్నదే కావచ్చు, రేపు కాల ఆ జ్యోత్స్న అక్కడ ఉంది, రేపు తను ఏదైనా చేసి రేపు ఆ బిడ్డ ఏదైనా అయ్యింది అంటే అప్పుడు ఏంట్రా పరిస్థితి అని చెప్పనని కార్తీక్నైతే తిడుతుంది. అప్పుడు అత్తయ్య నా జాగ్రత్తలో నేను ఉన్నానంటే నీ జాగ్రత్తలో ఉండుంటేనే నువ్వు అవి ఇలా స్లిప్ అయినావా అని చెప్పనంటే లేదు అత్తయ్య అని చెప్పంటే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఇంకా మీరు ఆ ఇంటికి వెళ్ళడానికి లేదు, ఆయన చెప్పినట్టుగా మీరు ఇంట్లోనే ఉండండి, మీరిద్దరూ పని మనిషిగా ఏం వెళ్ళనవసరం లేదు, అందులో ఇప్పుడు దీప కడుపుతో కూడా ఉంది కదరా ఇంక వద్దురా ఇంటికి అని చెప్పనని అంటే కార్తీక్ అయితే మాత్రం అమ్మ ఈ చిన్న విషయానికి నా భార్యని కాపాడుకోవడం నాకు తెలియదా అమ్మా అని చెప్పనంటే ఏమోరా నువ్వన్నీ ఇలాగే చేస్తున్నావు, ఏది జరిగినా నాకైతే ముందుగా చెప్పకుండా ఇలాగే చేస్తూ నన్ను భయపెట్టి చంపుతున్నావు, దీప అయితే మాత్రం ఆ ఇంటికి రాదు, నువ్వు కావాల్సింటే వెళ్ళిపో అని చెప్పనైతే అంటుంది.